Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహారాష్ట్రలోని పూణేలో రోడ్డు ప్రమాదం. నారాయణఖేడ్ ప్రాంతానికి చెందిన 5 ముస్లిం యువకులు మృతి. వైన్ షాప్లో దొంగల బీభత్సం. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం. నేడు తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు. పెందుర్తి జేఎన్ఆర్ఎం కాలనీని సందర్శించిన విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి. జాతీయ రహదారిపై అదుపు తప్పిన లారీ. ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపు. దేశానికి నీట్ ఎగ్జామ్ అవసరం లేదు, హీరో విజయ్. అమ్మాయిగా మారిన Vishwaksen, Laila first look release. Hathras ఘటనపై సుప్రీంకోర్టులో పిటిషన్. మహారాష్ట్రలోని పూణే వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో నారాయణఖేడ్ ప్రాంతానికి చెందిన 5 ముస్లిం యువకులు మృతి చెందారు. మృతులంతా అజ్మీర్ దర్గాకు వెళ్లి వస్తుండగా పూణే ప్రాంతంలో కారు బోల్తా పడడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలిసింది. మృతులు నారాయణఖేడ్కు చెందిన సయ్యద్ అమర్, ఇస్మాయిల్, సిర్గాపూర్కు చెందిన రఫీక్ మహబూబ్, కంగ్టికు చెందిన ఫిరోజులుగా పోలీసులు గుర్తించారు. మరో వ్యక్తి తీవ్ర గాయాల నడుమ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఖమ్మం నగరంలోని బైపాస్ రోడ్డు రాపర్తి నగర్ వద్ద ఉన్న వైన్ షాపులో దొంగలు బీభత్సం సృష్టించారు. సన్ రూఫ్ రేకులు కత్తిరించి వైన్ షాపులోకి ప్రవేశించి 23,000 విలువ గల మద్యం బాటిళ్లు చోరీ చేశారు. సీసీటీవీ కెమెరా, హార్డ్ డిస్క్, 5,400 నగదు సైతం దుండగులు చోరీ చేశారు. పోలీసులను తప్పుదోవ పట్టించేందుకు హార్డ్ డిస్కులు చోరీ చేసినట్టుగా తెలుస్తోంది. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా కొనసాగుతుంది. శ్రీవారి సర్వదర్శనానికి 6 గంటల సమయం పడుతోంది. 8 కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. నిన్న 67,398 మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా 26,512 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం 4.9 కోట్లు సమకూరినట్లుగా టీటీడీ వెల్లడించింది. తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో రాయలసీమతో పాటు ఉమ్మడి శ్రీకాకుళం, వైజాగ్, విజయనగరం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా తదితర జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. తెలంగాణలో ద్రోణి ప్రభావంతో ఇవాళ రేపు అక్కడక్కడ తేలికపాటి వానలు పడతాయని పేర్కొంది. ఎల్లుండి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. పెందుర్తి జేఎన్ఆర్ఎం కాలనీని విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి సందర్శించారు. అనంతరం ప్రజలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంజాయి నిర్మూలనకు ప్రజలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని స్థానిక మహిళలు కోరారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిపై చర్యలు తప్పవన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడితే తనకి తక్షణమే ఫోన్ చేయాలని కమిషనర్ ఫోన్ నెంబర్ ఇచ్చారు.
వేరే చోట సీసీటీవీ పెట్టించడానికి మరొకసారి ఆయనకు రిక్వెస్ట్ చేస్తాం. సో ఎస్హెచ్ఓ పెందుర్తి అందరితో మాట్లాడి వాళ్ళ ద్వారా వాళ్ళ అపార్ట్మెంట్ చుట్టూ సీసీటీవీ పెట్టించండి. పోదలు, లైటింగ్ నెక్స్ట్ 1 వీక్లో పూర్తి చేయాలి. అండ్ ఇక్కడ చాలామంది చిన్నపిల్లలు నుండి నిరుద్యోగులు చాలామంది ఉంటారు, టీనేజర్స్ అనుకోండి. మనం ఒకరోజు మేడం చాలా మంచి సలహా ఇచ్చారండి, ఒకరోజు వాళ్ళతో ఒక ముఖాముఖి కార్యక్రమం పెడతాం. తర్వాత మన గవర్నమెంట్ తరపున skill development centres, training centres, computer training centres ఏర్పాటు చేస్తున్నారండి. మన ఈ కాలనీలో అటువంటి సెంటర్ ఏమైనా ఉందా? వాళ్ళతో మాట్లాడి కావాలంటే కొత్త కలెక్టర్ వస్తున్నారండి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ హరేంద్ర ప్రసాద్. నేను ఆయనకు రిక్వెస్ట్ చేస్తాను, ఈ ఏరియాలో ఒక పెట్టించండి. అది నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించడానికి, స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి, ట్రైనింగ్ ఇవ్వడానికి, సో that వాళ్ళు కూడా పరీక్షలు రాసి ఏదైనా మంచి ఉద్యోగం వాళ్ళకు కూడా వస్తాయి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you 4K camera setup, video editing, VFX and 3D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us 9885333117.
Welcome back. Kadapa జిల్లా భీమఠం మండలం వాంపల్లె చెరువు దగ్గర నేషనల్ హైవే 60 జాతీయ రహదారిపై వెళ్తున్న లారీ అదుపు తప్పి పక్కకు వెళ్ళింది. ఈ ఘటనలో పక్కనే 360 kVA current line పక్కనే ఉండడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఈ ఘటనలో డ్రైవర్కు ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో నిందితురాలుగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరో బిగ్ షాక్ తగిలింది. జూలై 25 వరకు ఆమె జ్యుడిషియల్ కస్టడీని కోర్టు పొడిగించింది. ఇవాల్టితో కవిత జ్యుడిషియల్ కస్టడీ ముగియగా జైలు అధికారులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ముందు కవితను హాజరుపరిచారు. తదుపరి విచారణను జూలై 25 వరకు రౌజ్ అవెన్యూ కోర్టు వాయిదా వేసింది. నీట్లో అక్రమాలు జరిగాయనే ప్రచారం నేపథ్యంలో దేశానికి దాని అవసరం లేదని టీవీకే పార్టీ చీఫ్ నటుడు విజయ్ అన్నారు. ప్రజలు నీటిపై నమ్మకాన్ని కోల్పోయారు. తమిళనాడు ప్రభుత్వం నీటి పరీక్షను వ్యతిరేకిస్తూ పాస్ చేసిన తీర్మానాన్ని స్వాగతిస్తున్నా. రాష్ట్ర ప్రజల ఎమోషన్లతో ఆడుకోవద్దని కేంద్రానికి నా విజ్ఞప్తి. విద్యను ఉమ్మడి జాబితా నుంచి రాష్ట్ర జాబితాలో చేర్చాలని పార్టీ కార్యక్రమంలో వ్యాఖ్యానించారు. మాస్ క్యారెక్టర్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన హీరో విశ్వక్ సేన్ తొలిసారి అమ్మాయిగా కనిపించబోతున్నారు. రామ్ నారాయణ్ దర్శకత్వంలో విశ్వక్ లైలా సినిమాలో నటిస్తున్నారు. నేడు ఈ సినిమా పూజా కార్యక్రమం జరగ్గా ఫస్ట్ లుక్ పోస్టర్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. దీంతో పోస్టర్ వైరల్ గా మారింది. లేడీ గెటప్ లో విశ్వక్ భలే క్యూట్ గా ఉన్నారని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇక 2025 ఫిబ్రవరి 14న మూవీ రిలీజ్ కానుంది. యూపీలోని హత్రస్లో జరిగిన ఘటనపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. గతంలో జరిగిన తొక్కిసలాట ఘటనల నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి గుణపాఠాలు నేర్చుకోలేదని దీనిపై కఠిన మార్గదర్శకాలు జారీ చేయాలని పిటిషనర్ అభ్యర్థించారు. అటు ఘటనపై సిబిఐ దర్యాప్తు చేపట్టాలని అలహాబాద్ హైకోర్టులో మరో వ్యాజ్యం దాఖలైంది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
మహారాష్ట్రలోని పూణేలో రోడ్డు ప్రమాదం. నారాయణఖేడ్ ప్రాంతానికి చెందిన 5 ముస్లిం యువకులు మృతి. వైన్ షాప్లో దొంగల బీభత్సం. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం. నేడు తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు వర్షాలు. పెందుర్తి జేఎన్ఆర్ఎం కాలనీని సందర్శించిన విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి. జాతీయ రహదారిపై అదుపు తప్పిన లారీ. ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ కస్టడీ పొడిగింపు. దేశానికి నీట్ ఎగ్జామ్ అవసరం లేదు, హీరో విజయ్. అమ్మాయిగా మారిన Vishwaksen, Laila first look release. Hathras ఘటనపై సుప్రీంకోర్టులో పిటిషన్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.